Welcome to New T V Telugu. విజయవాడలోని ప్రకాశం బ్యారేజ్ కి వరద నీటి ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్ట్ గేట్లు ఎత్తివేయడంతో ప్రకాశం బ్యారేజ్ కి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది.
విజయవాడలోని ప్రకాశం బ్యారేజీకి వరద నీటి ప్రవాహం పెరుగుతోంది. శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు గేట్లు ఎత్తివేయడంతో ప్రకాశం బ్యారేజీలోకి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. వరద నీరు ఎక్కువగా ఉండటంతో బ్యారేజీ నలభై గేట్లను ఆరు అడుగులకు, ముప్పై గేట్లను ఏడు అడుగులకు ఎత్తి రెండు లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. ప్రకాశం బ్యారేజీ గేట్లు ఎత్తివేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దిగువ ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. ప్రస్తుతం బ్యారేజీ రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క క్యూసెక్కులుగా ఉంది. కాలువలకు పదమూడు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో ఐదు వేల రెండు వందల యాభై ఆరు క్యూసెక్కులు, అవుట్ఫ్లో ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది క్యూసెక్కులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి మట్టం మూడు వందల యాభై ఐదు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం మూడు వందల నలభై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది అడుగులకు చేరుకుంది. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం, కొంగువారిగూడెం, ఎర్రకాల్వ రిజర్వాయర్కు వరద ప్రవాహం పెరుగుతుంది. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం ఎనభై మూడు పాయింట్ ఐదు సున్నా మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం ఎనభై రెండు పాయింట్ మూడు సున్నా మీటర్లకు చేరుకుంది. ప్రస్తుతం ప్రాజెక్టులోని ఆరు వేల క్యూసెక్కుల నీరు వచ్చి చేరుతోంది. దీంతో అధికారులు ప్రాజెక్టులోని నాలుగు గేట్ల ద్వారా ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.